హాయ్ హలో అండి అందరికీ నమస్తే. Welcome back to Mannahs Kitchen. బాగున్నారా అండి అందరూ? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలన్న దేవుని ప్రార్థిస్తున్నాను. మీతో పాటు నేను కూడా ఉండాలండి. నా వంటకాలు అన్నీ చూస్తారు, అందరికీ thank you అండి. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా అందరికీ thank you. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అప్పుడైతే నా వంటలన్నీ మీ దానికి వస్తాయి కదండి, అంతే. ఈరోజు కూడా ఒక ట్రెడిషనల్ వంట చేస్తున్నానండి. మంచి వంటకం, స్వీట్ వంటకం. ఇప్పుడు పూజలు కథలు అవన్నీ అయితే చేస్తారు కదండి, నోముకైతే ముఖ్యంగా చేస్తారు ఇవి. ఇన్స్టెంట్ బూరెలు అంటామండి మేము, మా ఇంట్లోనైతే చేస్తాం ఇవి. మీరు కూడా చేయండి ఒకసారి, ఎట్లా చేయాలో చూద్దాం రండి. దానికి ఏమేమి కావాలో దానికి కావాల్సినవండి మనకి ఒక కప్పు రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బెల్లం. నాలుగు ఈక్వల్ క్వాంటిటీ వేసుకోవాలి మనము. వీటితోనే సూపర్ అయినా సూపర్ మనకు బూరెలు వస్తాయి. ఇలైచీ పౌడర్ అండి, నేను ఇట్లనే ఒకసారి నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను. కొన్ని ఇలైచీలు ఒక ఒక ఇరవై ముప్పై ఇలైచీలు తీసుకోండి. ఒక నాలుగైదు చెంచాల షుగర్ వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. మనకు స్వీట్స్ చేసినప్పుడల్లా మనకి మంచిగా ఈజీగా అయిపోతుందండి. నేను ఇట్లా చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు కొద్దిగంత నెయ్యి కావాలండి, అంతే. అవన్నీ మనకు కావాల్సింది. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం రండి. ఇదే కప్పుతోని ఒక రెండు కప్పుల వాటర్ వేసుకుందాం మనము. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనకు పిండిలు కలుపుకోవడానికి సరిపడ సరిపోతుంది. చూడండి, ఇవన్నీ మంచిగా కరగబెట్టుకోవాలి. కొంచెం మనకేం పాకం గిన్నె ఏం వద్దండి, ఖాళీ బెల్లం మనకు మెల్ట్ అవ్వాలి అంతే. ఇది మెల్ట్ అయిందంటే మనం అన్ని పిండిలన్నీ వేసుకోవడమే అంతే. సింపుల్గా అయిపోతుందండి మనకు, ఒక పది నిమిషాలలో అయిపోతుంది ఇది అంతే. బెల్లం కరిగినాక నేను చూపిస్తాను మీకు. మనకు ఈ బెల్లం పాకం అయిపోయింది కదండి, ఇప్పుడు నేను చూపిస్తాను. కొంచెం స్టెయిన్ చేసుకుందాం, ఎందుకంటే వడగోసుకుంటే మనము అందులో ఏమన్నా డస్ట్ గిన ఉంటే మనకి పోతుంది. ఇగో అంతే. నేను ఖాళీ చెప్పిన కదండి కరగబెట్టుకోవడం. కొద్దిగా చూడండి డస్ట్ ఎట్లా వస్తుంది మనకి, అది క్లీన్ చేసుకోవాలి మనము, లేకపోతే తింటుంటే నోటికి వస్తాయి అవి. ఈ టైంలో ఏం చేయాలంటే మనము అన్ని పిండిలు వేసేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి, ఇది ఉప్మా రవ్వ, ఇది వచ్చేసి బియ్యం పిండి, అన్ని పిండిలు మొత్తం వేసేసుకోవాలా. అదే టైంలో మనము ఇలైచీ పౌడర్ కూడా వేసేసుకోవాలా మంచిగా. దీంతోనే మనకు టేస్ట్. మీరు ఒకవేళ కొబ్బరి వేసుకోవాలనుకుంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు కొబ్బరి, అట్లా కూడా వేసుకోవచ్చు. ఒక చెంచా నెయ్యి. నెయ్యి ఎందుకు వేస్తున్నామంటే తొందరగా మంచిగా మనకి పిండి మంచిగా మెల్ట్ అయ్యి మంచిగా ఉంటుందండి సాఫ్ట్గా, అందుకే వేసేస్తున్నా నేను. ఇంకో చూడండి, కలుపుకోవడమే పని ఇంకా అంతే. సింపుల్ అండ్ సింపుల్ ఇన్స్టెంట్ బూరెలు రెడీ అయిపోయినాయి సగం మనకిప్పుడు. డీప్ ఫ్రై చేయడమే పని మనకిప్పుడు.
చాలా బాగుంటాయి, ట్రై చేయండి మీరు. అన్నీ కలుపుకోవాలి ఇట్లా. కొంచెం నెయ్యి వేయడానికి కారణం ఇదేనండి, మనకి ఎక్కడన్నా ఉండగట్టిందండి, అందుకని నెయ్యి వేయాల. చూడండి పిండి అనేది మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా వస్తుంది కొద్దిగా నెయ్యి వేస్తే. అట్లా ఇట్లా రావాలి మనకి. ముద్ద కింద అప్పుడే వచ్చేసింది చూడండి. కొలత కరెక్ట్ ఉంటే ఇట్లా వచ్చేస్తుంది మనకి పిండి. ఇట్లా దీన్ని ఏం చేయాలంటే మనము ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కొంచెం పిండి అంతా మనకి మగ్గాలి కదండి, అట్లా అంతే ఇన్స్టెంట్. ఒక రెండు నిమిషాలు మనకు మగ్గినాక నేను చూపిస్తాను. చూద్దామండి మనము. చూడండి మనకి అయిపోయింది, పిండి రెడీ అయిపోయినట్టే. ఇగో ఇట్లా మొత్తం ఇట్లా ముద్ద కింద వచ్చేసింది మనకి. ఇంతేనండి. ఇంకా ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక రెండు నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పిండి ఇంకా మగ్గిపోతుంది. మళ్ళీ నేను ఎట్లా చేయాలో చూపిస్తానండి మీకు. అండి పిండి అంతా నేను ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసినానండి. అది ప్లేట్ల నుండి ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా తీసి మంచిగా కలుపుకోవాలి కదా మనము. అందు గురించని ఇట్లా ఒక మ్యాట్ ఉంటే మంచిగా దేంట్లోనన్నా వేసి ఇట్లా అనాలండి పిండిని మొత్తము. మనకి స్మూత్ టెక్స్చర్ వచ్చేస్తుంది ఇంకా అంతే. ఇట్లా ఇట్లా అనాలి. కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి మనకు ఇట్లా కొంచెం దగ్గరకంటే చూడండి టెక్స్చర్ మంచిగా వస్తుంది మనకి. ఇట్లా ఇంకో చూడండి ఇట్లా. ఇలాంటి మ్యాట్ మీకు కావాలంటే లింక్ అని అడగండి, నేను మీకు లింక్ ఇస్తాను. ఆన్లైన్లో తీసుకున్నానండి నేను ఇది. చపాతీ చేయడానికి, పూరి చేయడానికి బాగుంటుంది మనకి. సిలికాన్ మ్యాట్ అంటారు దీన్ని. ఇదిగో చూడండి, చూడండి ఎంత బాగా వచ్చింది కదా. మనం ఒక్క టిప్పు ఏదన్నా ఇట్లా చూసుకోవాలి, అప్పుడు మనకి ఏమవుతుందంటే బూరెలు అనేది పగలకుండా వస్తాయి మనకి. ఇంకా అంతే. ఇప్పుడు ఇక్కడ ఇది ఇది ఇక్కడికి అయిపోయింది మనకి. అంత దగ్గరికి అనుకోవాలి. వేడి బాగుందండోయ్, వేడి ఉన్నప్పుడే చేసుకోవాలి ఈ పని. చల్లారితే మళ్ళీ మనకు బాగుండవు. అంత ఒక ప్లేట్లు వేసుకొని మనము ఇప్పుడు చేసేసుకుందామండి. ఏం లేదు, ఇప్పుడు చేయడమే మన పని. దీనిపైన పీట పెట్టి ఒకటి అంతే. ఇట్లా ఒకటి ఏదన్నా ఫ్లాట్ ఉన్నది ఒకటి గిన్నెనన్నా ఏదైనా గ్లాస్ అన్నా తీసుకోండి మనము ప్రెస్ చేయడానికి.
దీన్ని ఏం చేయాలంటే కొంచెం అంతా మీరు ఏ సైజ్ అన్నా తీసుకోండి, ఆ సైజుని బట్టి మీరు చేసుకోండి అండి. ఇంత చక్కగా వచ్చింది కదా, మనకి ఎక్కడ పగులు లేకుండా ఇట్లా అన్నీ మనము ప్రెస్ చేసి పెట్టుకోవాలండి. మనకు సరిపడా ఏ సైజు కావాలంటే ఆ సైజు, మీరు ఏ సైజు అన్నా చేసుకోండి. పెద్ద చేస్తారా చిన్న చేస్తారా అది మీ ఇష్టము, అంతే. ఇంకొకటి కూడా నేను చూపిస్తున్నాను చూడండి, అంతే. మనం ఏం నూనె నెయ్యి ఏం అవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే మనం అన్ని పిండిలు వేసేసినాం కదా. ఇట్లా వచ్చేస్తాయి అన్ని. ఇట్లా వేసుకున్నాక నేను చూపిస్తానండి మీకు. ఏ సైజ్ అయినా తీసుకోండి, నేనైతే ఈ సైజే చేస్తాం కాబట్టి మనము నేను ఇదే సైజ్ తీసుకుంటున్నాను. మళ్ళీ దాన్ని కొంచెం రౌండ్ చేసుకుందాము. రౌండ్ చేసుకొని ప్రెస్ చేసుకుందాం, అంతే సింపుల్ వచ్చేసింది మనకి. ఇంకా చూడండి, ఇగో ఎంత బాగా వచ్చింది కదా మనకి. ఇట్లా రావాలండి అన్ని ఇట్లా చేసుకొని ఇగో ఇంత మా ఇంత మందం ఉండాలి మనకి. ఇంత చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడమే, అంతే. ఇక చూడండి, నేను అన్ని ఇట్లా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకుందాము. మంచిగా వేసుకోవాలా, అంతే. చూడండి మనకి ఎన్ని పడతాయి, మూడు వేసిన నేను. కొద్ది కదపకండి, రెండు నిమిషాలు వేగిపోతుంది మనకి, అంతే. ఇవి చాలా బాగుంటాయండి బూరెలు, ట్రై చేయండి మీరు. ఇప్పుడు చూడండి అన్నీ ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి పొంగుతూ పొంగుతూ వస్తాయండి మనకి సూపర్గా. చూడండి ఒక మూడు వేసేసిన, కొంచెం ఇట్లా అనాల, అంతే. ఇట్లా పొంగుకుంటూ వస్తాయండి మంచిగా మనకి. అయిపోయినాయి. ఇట్లా ఈ కలర్ రాగానే అన్నీ తీసేసుకోవాలండి మనము. నేను ఇంకా అన్నీ అయినాక మీకు చూపిస్తాను.
అన్నీ మనం మంచిగా ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎంతసేపు కాదు, మనకు ఒక పది నిమిషాలు, నాకైతే పది నిమిషాలు అయిందండి. పిండి కలిపినామంటే పది నిమిషాలలో మనకు అయిపోతుంది. ఇగో ఎంత బాగా వస్తున్నాయంటే అసలు చెప్పలేం, టేస్ట్ కూడా అంత బాగుంటాయండి. ఎందుకంటే మేము చేస్తాం కదా ఇంట్లో, మీకు అందుకే మీకు పరిచయం చేయాలని నేను చేసినాను, మీరు కూడా చేస్తారు. ఇది చూడండి, ఒకసారి చేయండి. ఇప్పుడు మనము నోముతారు కదండి, ఇప్పుడు కార్తీక మాసంలో నోముకుంటారు కదా, కంపల్సరీ ఈ బూరెలు అయితే చేసి పెడతారు మా ఇంట్లో. అందు గురించి అనేసి మీకు కూడా చూపిస్తాం అనేసి ఇంత మంచి రెసిపీ మీరు కూడా చూడాలి కదా, మీరు చూసి కూడా మీరు చేయండి. ఈజీ వేలో మనకి ఎక్కువ హార్డ్ పని ఏం లేదు, తొందరగా ఈజీ ఈజీగా అయిపోతుంది. మళ్ళీ అంతా విరిగిపోకుండా వస్తాయి, ముఖ్యంగా మనకు కావాల్సింది అదే కదండి. అట్లా ఇక చూడండి, ఒక్కటి కూడా విరగకుండా ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇగో చూసిరా, ఇట్లా రావాలి బూరెలు అంటే, అంతే మంచిగా వస్తాయండి. మీరు తప్పకుండా మీరు ట్రై చేయండి, అంతే. మీకు మళ్ళీ Mannahs Kitchen గుర్తు రావాలి ఈ బూరెలకు, అంత బాగుంటాయండి నిజంగా. చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి వీడియోలు. లైక్ కొట్టండి, మీరు ఒక్క లైక్ కొడితే వేరే వాళ్ళకి కూడా షేర్ అవుతాయండి వీడియోలు. అంతే, అంత మంచి వీడియోలు అందరు కూడా చూస్తారు కదా కదా అండి. అంతే, నేను ఇవన్నీ అయిపోయినాక నేను మీకు చూపిస్తానండి ఇవన్నీ. అండి మన బూరెలు రెడీ అయిపోయినాయి, చాలా బాగుంటాయి. కార్తీక మాసం స్పెషల్ బూరెలు రెడీ అయిపోయినాయండి. మంచిగా ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి చూడండి ఎంత బాగా వచ్చినాయి మనకు, విరిగిపోకుండా ఏది ఏం కాకుండా మనకు కొలతతో చేసినాం కాబట్టి చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఛానల్ని. ఈరోజు మాత్రం నేను టేస్ట్ చేయట్లేదండి, ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఉన్నానండి, అందుకని టేస్ట్ చేయట్లేదు. కానీ చాలా బాగా వచ్చినాయి, మీరు తప్పకుండా చేయండి. అంతే అండి. ఇంకా చేసి లైక్ మాత్రం తప్పకుండా చేయండి ప్లీజ్ అండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నా వీడియోలు వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతాయి. అందు గురించి అనేసి మీరు ఒక లైక్ కొట్టండి, అందరికీ వెళ్తాయి వీడియోలు కదండి. అంతే అండి, బాయ్.